చాలా రోజుల తర్వాత అశోక్ నగర్లో మళ్ళీ నిరుద్యోగులు అయితే ఇక్కడ కనబడుతారు. మరి పక్కన చూస్తున్నాం పోలీసు వాళ్ళు కూడా కనబడుతారు. అసలు నిరుద్యోగులు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ అయితే పెట్టారు, ఎందుకు పెట్టారు ఏంటంటే వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏమైంది, చాలా రోజుల తర్వాత మళ్ళీ మీడియాని పిలిచారు, కొంచెం హడావుడి చేస్తారు, పక్కన పోలీసు వాళ్ళు, ఏంది ఏం సంగతి అసలు?
అన్న అశోక్ నగర్లో ఎప్పుడు ఉంటూనే ఉంటాం కానీ కాకపోతే ఏంటంటే నిరుద్యోగులు అనేటువంటి ఎగ్జామ్స్ అయిపోయినాక కొద్దిగా ఇంటికి వెళ్ళిర్రు, కొట్లాడుతున్నారు, ఇంక వస్తాయా రావా అనేటటువంటిది. మొన్న ఇప్పుడు ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చినాయి కదా, ఇప్పుడు మేము ఏంటంటే గత అనుభవాల నుంచి ఇప్పుడు తేరుకొని ముందస్తుగా ఇప్పుడు కొద్దిగా మేల్కొన్నాం అనమాట. కాంగ్రెస్ చేతిలో మోసపోయినాం, దాని తర్వాత తీన్మార్ మల్లన్న చేతిలో బాగా మోసపోయినాం. ఈ రెండింటి అనుభవాల నుంచి బీజేపీకి ముందస్తుగానే మా విన్నపాలు అనేటటువంటి తెలియజేస్తున్నాం. ముందుగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిచినటువంటి అంజిరెడ్డి గారికి అశోక్ నగర్ వేదికగా మరి తెలంగాణ నిరుద్యోగులు అందరి తరపున, తెలంగాణలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరి తరపున అతనికి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. శుభాకాంక్షలు తెలియజేసుకుంటూనే ఒక పూలమాల ఇస్తూనే మా సమస్యల హారాన్ని కూడా అంజిరెడ్డి గారి మెడలో వేస్తున్నాం. అవి ఏంటి అంటే ఇప్పుడు తక్షణం మేము చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అంజిరెడ్డి గారికి. ఎందుకంటే అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది, వారు ప్రమాణ స్వీకారం చేస్తాడు. ప్రమాణ స్వీకారం చేసినాక వారు ఖచ్చితంగా మాట్లాడాల్సిన అంశాలు ఒక 4 అంశాలు ఉన్నాయి. ఒకటి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పైన కేసు వేయాలి, కొట్లాడాలి. దాని ఇంప్లిమెంటేషన్లో తప్పు ఉంది. 29 జీవో ఉంది, 46 జీవో ఉంది. ఇవన్నీ నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాలు. అదే కాకుండా జాబ్ క్యాలెండర్ గురించి ఖచ్చితంగా కొట్లాడాలి. జాబ్ క్యాలెండర్ ఇచ్చేంత వరకు ఊకోవద్దు. మీ ఇప్పటికీ వాళ్ళు ఇచ్చినటువంటి 2 లక్షల ఉద్యోగాలలో ఇచ్చినటువంటి 15,000 మాత్రమే. ఈ 15,000 పోతే దాదాపుగా 1,80,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. 1,80,000 ఉద్యోగాల గురించి కొట్లాడాలి. ఉద్యోగాలు రాని వాళ్ళ గురించి వీళ్ళు
గతంలో ఇక్కడ అశోక్ నగర్కి బండి సంజయ్ కూడా వచ్చినట్టు గుర్తు నాకు. పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి సెక్రటరేట్ కూడా పెద్ద ర్యాలీ కూడా తీసారు. ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తారు బండి సంజయ్ కానీ బీజేపీ పార్టీకి ఏం చెప్పదలుచుకున్నారు?
మరి అదే ఆ రోజు బండి సంజయ్ గారు ఒక కేంద్ర మంత్రి స్థాయి హోదాలో వచ్చారు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఒక 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏం చేసిర్రు? ఏం చేయలేదు నిరుద్యోగులకు. వాళ్ళు ఎంతసేపటికి రోడ్ల మీద కొట్లాడు మేము చేస్తామని అనడమే తప్పితే లీగల్ ఫైట్లో మాకు బీజేపీ చేసిన సాయం చెప్పండి. మేము అదే అడుగుతున్నాం. ఇప్పుడు నిక్కచ్చిగా నిలదీసి అడుగుతున్నాం అంజిరెడ్డి గారిని, మీరు అసెంబ్లీలో కొట్లాడాలి, అవసరమైతే రోడ్డు మీద మొన్న బండి సంజయ్ అయినా కొట్లాడినట్టు కొట్లాడాలి, లీగల్ ఫైట్ కోర్టులో కొట్లాడాలి. మా తరపున మంచి అడ్వకేట్లను పెట్టాలి. ఏదో మా లీగల్ సెల్ వాళ్ళు ఉన్నారు అని మీరు వాళ్ళతో వేపిస్తే కుదరదు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు పార్టీకి కార్యకర్తలు ఎట్టుంటాడో ఓటు వచ్చిన కాడి నుంచి అందరు కార్యకర్తలు ఉంటారు. అందరు కార్యకర్తలు పార్టీకి ఒక రకంగా పనిచేయలేరు కదా. ఇలా బార్ కౌన్సిల్లో పనిచేసే వాళ్ళు అందరూ కూడా ఏదో ఒక రాజకీయంగా ఎదగాలని అందరూ అలా లీగల్ సెల్లో ఉంటుంటారు. కానీ అందరూ రామ్ జెఠ్మలానీ కాలేరు కదా.
అందరూ పెద్ద పెద్ద అడ్వకేట్లు కాలేరు కదా. కాబట్టి మంచి అడ్వకేట్లతోటి, కేసు గెలిచేటటువంటి వాళ్ళతోటి, పేరున్నటువంటి వాళ్ళతోటి, వాళ్ళందరితోటి మీరు మా తరపున వాదించేటట్టు చేయడానికి మీరు డబ్బులు పెట్టాలి, మీరు మా తరపున కొట్లాడాలి, మేము మీకు అండగుంటాం. ఇలా నిరుద్యోగులు అనేటటువంటి వాళ్ళు కాంగ్రెస్ అనేటటువంటి మోసం చేసిందని నిరుద్యోగులం కాంగ్రెస్ను ఒడగొట్టినాం. వీళ్ళకు సంవత్సరంలోనే వాళ్ళని ఇంటికి పంపించినాం. వాళ్ళకు బుద్ధి తెచ్చుకోవాలి కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు అంటున్నారు, ఈ కార్పొరేటర్ని ఇచ్చిర్రు, వేరే వాళ్ళని పెడితే అయిపోతుంటే, కార్పొరేట్ విద్యా సంస్థలు నడిపేటోడు కాకుంటే జనాలలో ఉండేటోడిని అయితే గెలుస్తుండే అంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు రాహుల్ గాంధీని కాదు ఇంకెవరిని తీసుకొని వచ్చినా కానీ ఇందిరమ్మగా వచ్చి ఆడ నిలబడ్డా గెలవకపోవు. ఎందుకంటే నిరుద్యోగులను మోసం చేసింది, నమ్మించి మోసం చేసింది. తంతే మేము అందరం పోయి హుసేన్ సాగర్లో పడ్డాం. ఆ మురికిని కడుక్కొని వచ్చి మళ్ళీ మిమ్మల్ని తన్నితే హుసేన్ సాగర్లో పోయి పడ్డారు ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు. చెప్తున్నా, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి కాంగ్రెస్ వాళ్ళు. ఇవాళ బీజేపీ వాళ్ళు మేము గెలిచినాం, ఇవాళ 8 మంది ఎంపీలు ఉన్నారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మాకు ఉత్తర తెలంగాణ మా పట్టా అయిపోయింది, మా జాగీర్ అయిపోయింది అన్నట్టు మీరు కనుక భావించుకొని మమ్మల్ని కనుక మీరు పక్కన పెడితే మీకు కూడా కాంగ్రెస్ వాళ్ళకు ఎంత త్వరలో బుద్ధి చెప్పారో అలాంటి బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి మీకు వస్తుంది. దయచేసి మీరు అలాంటివి చేసుకోవద్దు. మీ మీద మాకు నమ్మకం ఉన్నది, ఖచ్చితంగా కొట్లాడాలి. అంజిరెడ్డి గారు, ఇంకొకటి మీకు ఏంటంటే ప్రైవేటు సెక్టార్లో రిజర్వేషన్స్ అనేటటువంటి స్థానిక రిజర్వేషన్లు ఇంప్లిమెంటేషన్ చేయాలి. మీరు కార్పొరేటు వ్యవస్థను నడిపినటువంటి వాళ్ళు, కంపెనీలు నడిపినటువంటి వాళ్ళు, మీకు వాటిపైన సంపూర్ణ అవగాహన ఉంది. అక్కడ ఇంప్లిమెంటేషన్ ఏ విధంగా ఉంటుంది, మన పిల్లలకి ఎలాంటి సెక్టార్లలో ఎలాంటి స్కిల్స్ అవసరము, ఆ స్కిల్స్ గురించి మీరు మీ నరేంద్ర మోడీ ప్రభుత్వం నుంచి నిధులను తీసుకొని రావాలి.
గతంలో గెలిచిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నవీన్ కుమార్ చెప్తున్నాడు, ఈడబ్ల్యూఎస్కు చాలా కొట్లాను, ఈడబ్ల్యూఎస్ మీద చాలా కొట్లాను నేనని చెప్పేసి చెప్తున్నాడుగా.
ఏ నవీను?
మీ తీన్మార్ మల్లన్న గ్రాడ్యుయేట్స్
చింతపండు నవీన్ అన్న, ఆ చింతపండు నవీనా? చింతపండు నవీన్ గారికి ఈడబ్ల్యూఎస్ మీద కొట్ల ఈడబ్ల్యూఎస్ మీద మాట్లాడి కాంగ్రెస్ను అందరినీ నిరుద్యోగులను అందరినీ నేను పోగేసిన, నేనే పునాదులు వేసిన, ఉద్యోగ నేనే పునాదులు వేస్తే ఆ పునాదుల మీద వచ్చి ఈయన కుర్చీ వేసుకొని డయాస్ కట్టుకొని కుర్చీ వేసుకొని కులుకుతున్నాడు రేవంత్ రెడ్డి అన్నాడు కదా. మరి అదే నువ్వు చేసినట్టయితే మరి ఎట్లా చేసినావు? నిరుద్యోగులను రెచ్చగొట్టింది నువ్వు కదా ఈడబ్ల్యూఎస్ మీద. మా ముదిరాజు పిల్లలకు 180 మార్కులు వస్తే ఉద్యోగం రాలేదు, ఈడబ్ల్యూఎస్ అని 90 మార్కులు వస్తే ఉద్యోగం వచ్చిందని చెప్పిన ఈ తీన్మార్ మల్లన్న మరి ఎందుకు ఈడబ్ల్యూఎస్ మీద ఇంతవరకు కేసు వేయలేదు? ఈడబ్ల్యూఎస్ మీద ఏ కోర్టులో కేసు వేసిండు? 29 జీవో మీద ఎక్కడొచ్చి కొట్లాడిండు? అశోక్ నగర్కి ఎన్నిసార్లు వచ్చి ఆయన బట్టలు చింపుకున్నాడు, ఎన్నిసార్లు వచ్చి దెబ్బలు కొట్టుకున్నాడు? చింతపండు పలిగినట్టు చింతపండు మళ్ళీ ఈ పలికిందా?
ముందు ఎత్తుకున్నాడు, బీసీ వాదం ఒకటి ఎత్తుకున్నాడు, బీసీలకు అన్యాయం జరుగుతుందని కదా ఒక బీసీ వాదం కూడా ఎత్తుకున్నాడు. ఇప్పుడు పార్టీ నుంచి సస్పెండ్ కూడా అయ్యిండు.
అవునన్నా, బీసీ వాదం ఎత్తుకున్నాడు. మరి ఈ బీసీ వాదం ఎత్తుకున్నాడు, బీసీ బిడ్డలు ఆగమవుతున్నప్పుడు బీసీ బిడ్డల గురించి ఈడబ్ల్యూఎస్లో ఎందుకు కేసు వేయట్లేడు? మరి మొన్నటి వరకు అంబేద్కర్ వాదం ఎత్తుకున్నావు కదా, మరి అంబేద్కర్ వాదం ఎత్తిపోయింది. ఈ బీసీ వాదం అన్న ఏదైనా అన్నిటికీ గురువు అదే కదా. అంబేద్కర్ ఫిలాసఫీ, పెరియారు, రామస్వామి, మనకున్నటువంటి పూలే, వీళ్ళందరే కదా. వాళ్ళు ఎక్కడ ఎవరిని ఎవరిని చేసుకోలేదు. పూలే గారు చనిపోయినప్పుడు అంబేద్కర్ గారు బతికిర్రు, అంబేద్కర్ గారు పుట్టిర్రు. వారిని గురువుగా స్వీకరించుకొని వారి ఐడియాలజీని ముందుకు తీసుకుపోయినటువంటి వాళ్ళందరూ.
వీళ్ళందరినీ ఐడియాలజీతో అని చెప్పుకునేటటువంటి తీన్మార్ మల్లన్న ఈరోజు ఎందుకు చేయవు? మల్లన్న అనేటటువంటి వాడు ఒక బ్రోకరు, అంతే బ్రోకరు.
రాజకీయ
మల్లన్న గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మల్లన్న అనేటటువంటి ఒక ఏదన్నా వ్యవస్థ ఇక మాట్లాడకూడదు, పచ్చిగా మాట్లాడితే బాగుండదు. కానీ ఆయన లెక్క మేము దిగజారలేదు. ఆయనను ఎవడు నమ్మడన్నా, వేస్ట్. ఇగో ఉయ్యాలలో తంతే ఉయ్యాల ఊగుతుంటే ఇటు తంతే అటు పోతుంది, అటు తంతే ఇటు పోతుంది ఉయ్యాల. ఆయన అలాంటోడు. ఈడదంతా పోయి కాంగ్రెస్లో పడతాడు, ఆడదంతా పోయి బీజేపీలో పడతాడు, ఆడదంతా పోయి బీఆర్ఎస్కి అంటాడు, ఈడదంతా పోయి ఇంకొకటికి అంటాడు, ఇంకొకటి అంటాడు. ఇప్పుడు ఈడదంతనేమో లంగిలాగ సిద్ధాంతం అంటాడు, ఆడదంతనేమో పోయి అంబేద్కర్ వాదం అంటాడు, ఈడదంతనేమో బీసీ వాదం అంటాడు, ఇక రేపే ఎంబీసీ వాదం అంటాడు. ఆయన ఏఎన్ వాదం ఏంది? ఆయన ఏషగాడు, పగడేషగాడు అంతే.
నమ్మకం లేదా?
అసలు తీన్మార్ మల్లన్న ఇది చేసిండని ఒక నమ్మకం చెప్పండి. ఆయన ఎక్కడన్నా రోడ్డు మీద ఆయన చెప్పిన దాంట్లో ఏదన్నా కొట్లాడినటువంటిది, రోడ్డు మీద కొట్లాడింది, తన్నించుకున్నది, కేసు పెట్టుకున్నది ఏదన్నా ఉందా? ఆయన నోరు పారేసుకొని స్టూడియోలోనే, అదే నోరు పారేసుకొని స్టూడియోలో ఒకరితోటి ఇష్టం వచ్చిన అన్న ఇప్పుడు నిన్ను అన్న అంటే నువ్వు తమ్ముడు అంటావు, అరే పోరా అంటే నువ్వు ఇది అమ్మట ఇదే మౌత్ తీసుకొని నా ముఖం గురికి కొడతావు.
స్టూడియోలో కొట్లాడుతుండగా
ఓనర్ స్టూడియోలో ఉండి అమ్మ నా బూతులు తిడితే ఏది తిడితే ఆడొచ్చి రాడా? నువ్వు ఏదన్నా డిబేట్గా కన్స్ట్రక్టివ్గా ఒక మాట్లాడు. అట్లా మాట్లాడకుండా నువ్వు నోరు పారేసుకొని నీ డబ్బుల గురించి తన్నించుకొని, నేను బహుజనుల గురించి కొట్టించుకున్నా, నేను నిరుద్యోగుల గురించి తన్నించుకున్నా, నేను ఒక అవినీతి పైన పోరాడి కేసులు వేసుకున్నా, ఈ ముచ్చట్లన్నీ వద్దు. ఆయన గురించి ఉన్నటువంటి వాళ్ళందరూ ఎవరు? ఆయన
ఎందుకు గ్రాడ్యుయేట్స్గా గెలిచి అసలు నిరుద్యోగుల సమస్యలను పక్కన పెట్టి వేరే అన్ని అంశాలను ఎత్తుకుంటున్న మల్లన్నకు ఏం చెప్తారు మరి ఫైనల్గా?
మేము అదే చెప్తున్నామన్నా, మల్లన్న లెక్క అంజిరెడ్డి కావద్దు అంటున్నాం. మరో మల్లన్న అంజిరెడ్డి కావద్దు, అంజిరెడ్డి అంజిరెడ్డి గారి లెక్కనే ఉండాలి. అంజిరెడ్డి గారిని గెలిపించినాం కాబట్టి అంజిరెడ్డి ఇంకా నువ్వు మంచిగా చేసి నీ పార్టీని నువ్వు బలోపేతం చేసుకో. నీ వల్ల ఇంకా అంజిరెడ్డిని బీజేపీ పార్టీ నుండి గెలిపిస్తే ఇంత మంచిగా చేసిండు, రేపు బీజేపీ వాళ్ళు వస్తే ఇట్లా ఉంటుందని చెప్పుకో, అది మీకు మంచిది. మీ రాజకీయాలు మీరు చేసుకోరు. కానీ మా నిరుద్యోగులకు మాకేంది, మాకు నోటిఫికేషన్ వస్తే ఉద్యోగం వస్తుంది అనుకుంటాం. ఒక నోటిఫికేషన్లో లిటిగేషన్ లేకుండా మేము కోర్టు మెట్లు ఎక్కం అనుకుంటాం. ఒక నోటిఫికేషన్లో ఎక్కువ ఉద్యోగాలు వస్తే మా తమ్ముళ్ళకి ఎక్కువ మందికి ఉద్యోగాలు వస్తాయి అనుకుంటాం. మా ఆలోచన ఇది. మీ ఆలోచన ఏంది? నువ్వు మంచిగా చేస్తే నీ పార్టీకి ఎక్కువ ఓట్లు వస్తాయి, నీ పార్టీకి ఎమ్మెల్యేలు గెలుస్తారు అనేది మీది. కానీ మల్లన్న లాంటి వానికి ఏంది, నేను ఎవరిని దందా ఎట్ట చేయాలి, ఎవరిని ఎట్ట బెదిరియాలి, ఎప్పుడు ఏ వాదం వేసుకోవాలి, ఎప్పుడు బ్లాక్మెయిల్ చేయాలి, ఎప్పుడు ఏ పార్టీకి ఓటు పోకుండా నేను మధ్యలో ఉండి ఒక అడ్డుకట్ట లెక్క ఉండి నేనని చెప్పుకోవాలనేది మల్లన్న లాంటిది.
గతంలో గెలిచిన వాళ్ళు ఎవరు నిరుద్యోగుల కోసం కొట్లాడలేదు. ఇప్పుడు అంజిరెడ్డి అయినా నిరుద్యోగుల కోసం కొట్లాడితే ఖచ్చితంగా బీజేపీకి ఆ నిరుద్యోగులంతా సపోర్ట్ చేశారు. గతంలో ఏదైతే బండి సంజయ్ అశోక్ నగర్లో ఆ ర్యాలీ నిర్వహించి మాకు సపోర్ట్ చేశాడో అదేవిధంగా ఆ ఫ్యూచర్లో కూడా బీజేపీ పార్టీ మాకు నిరుద్యోగులకు అండదండగా ఉండి అటు అంజిరెడ్డి మండల్లో పాటు లీగల్గా కూడా మాకు సహాయం చేస్తే ఖచ్చితంగా నిరుద్యోగులంతా మీకే రుణపడి ఉంటామని చెప్పేసి నిరుద్యోగులు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఆనంద్తో సురేష్, Pallavi Tv, అశోక్ నగర్ నుండి.